Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే వచ్చే నెల 8 నుంచి అగ్నివీర్ రిక్రూట్మెంట్ ర్యాలీ అంటూ ప్రధానంగా మనం వార్త చూసుకోవచ్చు. భారత సైన్యంలో అగ్నివీరులుగా చేర్చుకునేందుకు వచ్చే నెల 8 నుంచి 16వ తేదీ వరకు రంగారెడ్డి జిల్లాలోని గచ్చిబౌలి జీఎంసీ బాలయోగి అథ్లెటిక్ స్టేడియంలో భారతీయ ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు ఆర్మీ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి జనరల్ డ్యూటీ, అగ్నివీర్ టెక్నికల్, అదేవిధంగా అగ్నివీర్ క్లర్క్ లేదా స్టోర్ కీపర్, అగ్నివీర్ ట్రేడ్స్మెన్ కోసం అయితే 10వ తరగతి ఉత్తీర్ణత ఉండాలంటే ఇవ్వడం జరిగింది. అగ్నివీర్ ట్రేడ్స్మెన్కి మాత్రం 8వ తరగతి ఉత్తీర్ణత కలిగిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళా మిలిటరీ పోలీస్ ర్యాలీ కోసం వచ్చే అభ్యర్థులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరి, కరైకల్, యానాం ప్రాంతాలకు చెందిన వారే ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఫిబ్రవరి 12, 2024 తేదీ నాటి నోటిఫికేషన్లో పేర్కొన్న ధృవపత్రాలు వెంట తీసుకుని రావాలంటూ కూడా మనం ఆర్మీ అధికారులు అయితే సూచించడం జరిగింది. దీనికి సంబంధించి నేను వీడియో చేశాను, కావాల్సిన ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇది అగ్నివీర్కి సంబంధించి ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హిందీ మహావిద్యాలయ ఓయూ అఫిలియేషన్ రద్దు అంటూ వార్త చూసుకోవచ్చు. అటానమస్ గుర్తింపు రద్దు చేయాలంటూ యూజీసీకి సిఫార్సు, విద్యార్థుల మార్కుల జాబితాలో అక్రమాలు, ఓయూ అధికారుల సంతకాలు ఫోర్జరీ, వచ్చే విద్యా సంవత్సరం యూజీ అడ్మిషన్లకు నో పర్మిషన్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చదువుతున్న విద్యార్థులకైతే నో ప్రాబ్లం. వచ్చే సంవత్సరం మాత్రం డిగ్రీ అడ్మిషన్ పొందేవారు ఒకసారి హిందీ మహావిద్యాలయ గురించి ఓయూ అఫిలియేషన్ ఉందా లేదా చెక్ చేసుకుని అడ్మిషన్ పొందే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రస్తుతం అయితే రద్దు చేయడం జరిగింది. మరి ముందు ముందు ఏదైనా అప్డేట్ వస్తే చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 1 పై మళ్ళీ సుప్రీంకోర్టుకు అంటూ మరొక వార్త రావడం జరిగింది. ఇప్పటికే మెయిన్స్ కంప్లీట్ అయింది, అయినా కూడా మళ్ళీ గ్రూప్ 1 పై సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ప్రిలిమ్స్ కీని సవాల్ చేస్తూ పిటిషన్, తెలుగు అకాడమీ పుస్తకాలు ప్రామాణికం కాదన్న టీజీపీఎస్సీ, గూగుల్ మరియు వికీపీడియా ఆధారంగా కీ రూపకల్పన అంటూ అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. దీనిపై అభ్యర్థుల న్యాయ పోరాటం సోమవారం విచారణకు వచ్చే అవకాశం అంటూ గ్రూప్ 1 గురించి మళ్ళీ ఒక వార్త అయితే రావడం జరిగింది. సో మరి గ్రూప్ 1 మెయిన్స్ రద్దవుతుందా లేదంటే ప్రిలిమ్స్ మరి ఏమైనా మార్పులు తీర్పులు జరుగుతాయనేది ముందు ముందు అయితే అప్డేట్ రాగానే చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే గ్రూప్ 1 పైన 15 కేసులు హైకోర్టులో నడుస్తున్నాయి. ఈ కేసుల్లో కొన్ని డివిజన్ బెంచ్లో ఉన్నాయి, మరికొన్ని సింగిల్ బెంచ్ విచారణలో అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్ పరీక్ష సమయంలో అభ్యర్థి జీవో 29 సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. దీనిపైన కూడా కేసు అయితే నడుస్తుంది. సో కేసులో భాగంగా మెయిన్స్ ఫలితాలు అనేది తుది తీర్పు వెలువడిన తర్వాతే విడుదల చేయాలంటూ కూడా మనకు సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి దీనిపైన ఏదైనా అప్డేట్ వస్తే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. ఈ కేసు అనేది ఎటువైపు మలుపు తిరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ ఎంఎస్సీ డిప్లొమా కోర్సులో ప్రవేశాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు.
2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి పోస్ట్ ఎంఎస్సీ డిప్లొమా కోర్సులో ప్రవేశాలకు దరఖాస్తు అయితే కోరుతుంది. దీనికి ఎలిజిబిలిటీ చూసుకుంటే ఎవరైతే ఎంఎస్సీ ఫిజిక్స్ అదేవిధంగా ఎంఎస్సీ న్యూక్లియర్ ఫిజిక్స్ చేసి ఉంటారో వారైతే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో కూడా 60% మార్కులతో పాస్ అయి ఉండాలి. దరఖాస్తు విధానం మాత్రం ఆఫ్లైన్ ద్వారా చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 5 వరకు ఉంది. 500 రూపాయల ఆలస్య రుసుముతోటి డిసెంబర్ 10వ తేదీ వరకు కూడా ఉంది. మరింత సమాచారం కోసం అయితే osmania.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేడు క్యాట్ ఎగ్జామ్ అంటూ మరొక పాయింట్ కూడా రావడం జరిగింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్లలో ప్రవేశాలకు నిర్వహించే క్యాట్ ఎగ్జామ్ ఆదివారం జరగనుంది. ఈ పరీక్ష నిర్వహణకు ఐఐఎం కోల్కతా అయితే అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగింది. ఎగ్జామ్ వచ్చి 3 సెషన్లో నిర్వహించడం జరుగుతుంది. ఉదయం 8:30 నుంచి 10:30 వరకు, మధ్యాహ్నం 12:30 నుంచి 2:30 వరకు, సాయంత్రం 4:30 నుంచి 6:30 వరకు అయితే మూడో సెషన్ నిర్వహిస్తున్నారు. తెలంగాణలో మాత్రం హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ పరీక్ష కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. క్యాట్ ఎగ్జామ్ ద్వారా మాత్రం ఐఐఎంలో ఎంబీఏ చేయడానికి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఈ సంవత్సరం వలన అప్లై చేసుకున్న వాళ్ళు, మిస్ అయిన వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్కి అయితే ప్లాన్ చేసుకొని రాసే ప్రయత్నం చేయండి. బయట ఎంబీఏ చేసి 10 ఏళ్ళు ఖాళీగా ఉండే ప్లేస్లో ఐఐఎంలో సీట్ సాధించడం కోసం ఒక సంవత్సరం కష్టపడి ప్రిపరేషన్ అయినా కానీ మీరు త్వరగా సెట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉన్నత ఉద్యోగం, మంచి జీతాలు అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 4న గ్రూప్ 4 అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. పెద్దపల్లి జిల్లాలో నిర్వహించే నిరుద్యోగ యువత సభలో పంపిణీ అంటూ గ్రూప్ 4 గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు గ్రూప్ 4 అభ్యర్థులకైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ రాబోతున్నాయి. అది కూడా మనకు వచ్చే నెల 4వ తారీఖున ఇవ్వబోతున్నారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సెలెక్ట్ అయిన అభ్యర్థులందరినీ ఇక్కడికి పిలిపించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలంటూ కొంత అయితే చర్చలు జరుగుతున్నాయి. మరి ఇది సాధ్యమవుతుందా లేదంటే కొద్ది మందికి 4వ తారీఖున ఇచ్చి మిగతా వారికి వారి యొక్క డిస్టిక్లలో ఇవ్వడం జరుగుతుందంటూ ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 40,423 మంది హాజరంటూ ప్రశాంతంగా నర్సింగ్ ఆఫీసర్ ఎగ్జామ్, ఒక్కో పోస్టుకు భారీగా కాంపిటీషన్, సెషన్ 2లో పేపర్ హార్డు, సిలబస్లోని ప్రశ్నల కంటే హాస్పిటల్స్ అనుబంధ క్వశ్చన్సే ఎక్కువగా వచ్చాయంటూ అభ్యర్థులతో కొంత వాపోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నర్సింగ్ ఆఫీసర్ ఎగ్జామ్స్ శనివారం ప్రశాంతంగా ముగిసింది. ఈ రిక్రూట్మెంట్ కోసం 42,244 మంది దరఖాస్తు చేసుకోగా కంప్యూటర్ బేస్డ్ విధానంలో టెస్టుకు 40,423 మంది హాజరయ్యారు. అంటే మనకు 95.69% మంది అటెండ్ అయినట్టయితే మనకు బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. 2,322 పోస్టుల భర్తీ కోసం జరిగిన ఎగ్జామ్స్కు ఫుల్ కాంపిటీషన్ ఉందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి ప్రశ్నాపత్రం చాలా టఫ్గా వచ్చిందంటూ కూడా మనకు వాపోవడం జరిగింది. సెషన్ 1తో పోలిస్తే సెషన్ 2 పేపర్ చాలా హార్డ్గా ఉందంటూ కూడా అభ్యర్థి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ డ్యూటీలో ఉన్నవారు కూడా కొంతమంది NOC తీసుకోకుండా ఎగ్జామ్స్ రాయడం జరిగింది. వీరికైతే ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువగా ఉందంటూ కూడా మనకు బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో ఎగ్జామ్స్ కంటే ముందే NOC తీసుకొని దాన్ని బోర్డుకు సబ్మిట్ చేయాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దీన్ని అయితే కొంతమంది పాటించలేదంటూ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ పోటీ మాత్రం గట్టిగానే ఉందంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కౌన్ బనేగా టీజీపీఎస్సీ చైర్మన్ అంటూ మరో వార్త చూసుకోవచ్చు. సర్కారుకు చేరిన 45 దరఖాస్తులు, రేసులో రిటైర్డ్ ఐఏఎస్లు మరియు ప్రొఫెసర్లు, వచ్చే వారం ఎంపిక ప్రక్రియ పూర్తి, వెంటనే గవర్నర్ ఆమోదం కోసం ఫైలు, బీసీ వైపే సీఎం మొగ్గు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ బీసీ కమ్యూనిటీ నుంచి టీజీపీఎస్సీ చైర్మన్గా ఎంపిక చేయబోతున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరిని సెలెక్ట్ చేసినా కూడా అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. వచ్చే నెల 3వ తేదీలోపు కొత్త చైర్మన్ ఎంపిక ప్రక్రియ పూర్తి కానుందంటూ కూడా మనకు సెక్రటేరియట్ వర్గాలు అయితే పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా విశ్వవిద్యాలయ ఫార్మసీలో తక్షణ ప్రవేశాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. శాతవాహన విశ్వవిద్యాలయం ఎల్ఎండి క్యాంపస్లోని ఫార్మసీ కళాశాలలో బీ ఫార్మసీ మొదటి సంవత్సరంలో మిగిలిన సీట్ల భర్తీకి ఈ నెల 28న తక్షణ ప్రవేశాలు స్పాట్ అడ్మిషన్ నిర్వహిస్తున్నట్టు కళాశాల ప్రిన్సిపల్ అయితే పేర్కొనడం జరిగింది. అభ్యర్థులు ఇంట్రెస్ట్ ఉన్న వారైతే ఉదయం 11 గంటల లోపు ఉజ్వల పార్కు సమీపంలోని ఫార్మసీ కళాశాలలో హాజరు కావాలంటూ వారైతే సూచించడం జరిగింది. సో దీనికి ఎలిజిబిలిటీ ఉన్నవారు ఒకసారి అటెండ్ అయ్యి అడ్మిషన్ పొందే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొన్ని నోటిఫికేషన్ సంబంధించి చూసుకుంటే Bharat electronics limited fixed tenure ప్రతిపాదికన ఇంజనీరింగ్ పోస్టుల నియామకాన్ని నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మొత్తం పోస్టులు 229 ఉన్నాయి. దరఖాస్తు రుసుము వచ్చి 400 రూపాయలు. అర్హులైన అభ్యర్థులు 2024 డిసెంబర్ 10వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ మనకైతే సూచించడం జరిగింది. సో ఇప్పటివరకు అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూజీసీ నెట్కు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 10 వరకు ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బీఎస్సీ పారామెడికల్ కోర్సుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. అర్హులైన అభ్యర్థులు 2024 డిసెంబర్ 9లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ కూడా మనకు సూచించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్నవారు విజయవాడలోని doctor NTR health university official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ముందుగానే గురుకుల ప్రవేశాలంటూ మరొక అప్డేట్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. జనవరిలోనే నోటిఫికేషన్ ఇచ్చేందుకు సొసైటీల కసరత్తు, మే నెలాఖరుకల్లా ప్రవేశాలు పూర్తి చేసేలా కార్యాచరణ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గురుకుల విద్యా సంస్థలో 2025-26 విద్యా సంవత్సరం ప్రవేశాలపై కసరత్తు అయితే మొదలైంది. విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి అన్ని రకాల ప్రవేశాలు పూర్తి చేసేలా లక్ష్యాలు నిర్దేశించుకున్న గురుకుల సొసైటీలు ఆ దిశగా కార్యాచరణను సిద్ధం చేస్తున్నాయంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో గతంలో చూసుకుంటే అక్టోబర్, నవంబర్ దానికి కూడా కొంత అడ్మిషన్ల ప్రక్రియ అయితే కొనసాగుతుంది. దీంతో అభ్యర్థులు కొంత వెనకబడుతున్నారు పాఠాలు అంటూ మనకైతే వార్త ఇవ్వడం జరిగింది. దీన్ని అధిగమించేందుకు గాను మనకు జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్ మే వరకు అడ్మిషన్ ప్రక్రియ పూర్తి చేసి జూన్లో వీళ్ళకి పాఠాలు స్టార్ట్ చేయాలంటూ కొంత అయితే ప్రభుత్వం ముందుగా ఆలోచిస్తుంది. అదేవిధంగా సమీకృత గురుకులాలకు కూడా ప్రత్యేక ప్రవేశాలంటూ మరొక వార్త ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన ఇంటిగ్రేటెడ్ గురుకులాలకు సంబంధించి ముందుగానే వీటికి కూడా అడ్మిషన్ ప్రక్రియ కొనసాగించాలంటూ చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 27 పాఠశాలల పనులు ప్రారంభమైనాయి. వీటికి సంబంధించి పనులు పూర్తి కాగానే వీటిలో కూడా అడ్మిషన్ ప్రక్రియ అయితే ప్రారంభమవుతున్నట్టు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అడ్మిషన్ నోటిఫికేషన్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సిపెట్లో 6 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దరఖాస్తు మాత్రం ఈమెయిల్ ద్వారా పంపించాలంటూ మనకు సూచించడం జరిగింది. నవంబర్ 25వ తేదీ లాస్ట్ డేటు. మరింత సమాచారం కోసం అయితే cpet.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా హైదరాబాద్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ కెమికల్ టెక్నాలజీలో కూడా 29 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో పోస్టులు అయితే టెక్నీషియన్ ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 26 వరకు ఉంది. మరింత సమాచారం కోసం iict.rec.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్బీఐలో కూడా 2 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. మరింత సమాచారం కోసం అయితే ఎస్బీఐ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ డిసెంబర్ 12 వరకు ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.